హలో ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే ఫ్రెండ్స్. మన ఇంటి నుండి అయితే పదిహేను కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ఇక్కడ మంజ మంజీరా వాగులోకి అయితే మనకు చెంచా గాలంతో అయితే వేట చేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, మనం అయితే అర్ధ గంట అవుతుంది, మనకు ఒక చేప కూడా పడలేదు. ఇప్పుడైతే మనం ఇక్కడ వేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడైతే ఒక చేప పడింది ఫ్రెండ్స్ మన చెంచా గాలంకి అయితే. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇది ఇప్పుడైతే చాలా పెద్దగా ఉన్నటువంటి చేప అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే మన ఫిషింగ్ రాడే వంకర అయిపోతుంది, అది మనం గుంజుకుంటే మాత్రము చాలా పెద్దగా ఉందనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మనమైతే దగ్గర దగ్గరకైతే గుంజుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ముండ్ల చెట్లు ఉన్నాయని చెప్పేసి అక్కడైతే పోనిస్తలేను, ఎందుకంటే అక్కడ ముండ్లకు తట్టు ముండ్ల చెట్లకు తట్టింది అనుకో అది మళ్ళీ పోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మనమైతే ఇక్కడైతే గుంజుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే పెద్దగా ఉన్నటువంటి చేప. ఇది ఈ చేపనైతే మనమైతే చూడండి ఫ్రెండ్స్, ఇది మనమైతే దగ్గరకైతే దగ్గర దగ్గరకైతే గుంజుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మనకైతే ఇంకా కనబడలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడైతే మనకు మీకైతే చూపిస్తున్నాను ఇంట్రెస్ట్ ఉన్న వీడియోస్ ఫ్రెండ్స్.
ఇటు తీసుకో, తీసుకో, ఇటు ఇటు తీసుకో,
ఇదైతే మనకైతే ఇప్పుడు కనబడింది ఫ్రెండ్స్. ఇదైతే భారీగా ఉన్నటువంటి పెద్ద వాలుగా ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఈ రోజు అయితే మనం లిబ్లిప్పులు అయితే మర్చిపోయాము.
ఇటు తీసుకో,
అందుకే నేను తప్పనిసరి పరిస్థితుల్లో మన చేతితో అయితే మనం దాని నోట్లో పెట్టయితే నేను తీసి తీయాలి ఫ్రెండ్స్.
అందుకో. మంచిగా ఉండు, మంచిగా ఉండు,
చూడండి, ఇప్పుడైతే నేను దాని నోట్లో పెట్టయితే తీస్తున్నాను.
మంచిగా పట్టు, మంచిగా పట్టు, మంచిగా పట్టు.
దాని నోట్లో ఉన్న పండ్లు అయితే చాలా షార్ప్ ఉంటాయి ఫ్రెండ్స్. అయినా నేను అయితే తప్పనిసరి పరిస్థితుల్లో దాన్ని మన నోట్లో మన చేతి అయితే ఇంజూర్ అయినా కానీ దాని మొత్తం మీద గడ్డ తీశాను. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
ఇట్లానావా?